Meher Baba ఎప్పుడు కపటాన్ని వద్దు అని చెబుతూ ఉండేవారు. భగవంతుడు దేనినైనా క్షమిస్తాడు కాని కపటాన్ని ఎప్పుడూ క్షమించడు అని పదే పదే చెబుతూ ఉండేవారు. Meherabad లో మకా ఉన్న తొలి రోజులలో తన శిష్యులను ఉద్దేశించి బాబా ఒక ఉదాహరణ ద్వారా కపటం గురించి ఇలా వివరించారు. నీవు హంసలాగా ఉండగలిగితే అది ఉత్తమమైనది. అంటే హంస బయటకి స్వచ్ఛంగా ఉంటుంది, అంతరంగంలో కూడా స్వచ్ఛముగా ఎటువంటి కుట్రలు కుతంత్రాలు లేకుండా జీవిస్తుంది. అది ఉత్తమమైనది. ఒకవేళ అలాగూ ఉండలేవు అనుకో, ఏం పర్వాలేదు, కాకిలాగా జీవించు అన్నారు. అంటే కాకి బయటకు క్రూరంగా వికారంగా ఉంటుంది, అంతరంగంలో కూడా కుట్రలు చేస్తూ ఉంటుంది. కానీ ఆ కాకి గురించి అందరికీ తెలుసు కాబట్టి కాకులు కనపడగానే ప్రజలు జాగ్రత్త పడతారు. కాకులు తిరుగుతున్నాయి, జాగ్రత్త, బయట ఏవి ఉంచకండి ఆహార పదార్థాలు అని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అంచేత కాకి వలన నష్టము జరగదు. కానీ కొంగ అది ప్రమాదకరమైనది. బాబా అన్నారు. బయటకు హంసలాగా ఉంటుంది, అంతరంగంలో కుట్రలు చేయడంలో కాకిని పోలి ఉంటుంది. అది కపటానికి ప్రతీక అన్నారు. అంచేత అలాగ ఎప్పుడూ జీవించవద్దు సుమా, భగవంతుడు కపటాన్ని ఎప్పుడూ క్షమించడు అని బాబా చెబుతూ ఉండేవారు. కపటాన్ని భగవంతుడు ఎందుకు క్షమించడు అంటే ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం. ఉపాధ్యాయుడు ఒక కుర్రాడికి పాఠం చెబుతూ ఉన్నాడు. ఆ కుర్రవాడు ఉపాధ్యాయుడి పెన్ను దొంగిలించాడు అనుకుందాం. దాన్ని తన బుల్లి చేతుల్లో ఆ దాచేశాడు ఆ పెన్నుని. కానీ ఉపాధ్యాయుడికి ఆ పెన్ను కనపడుతూ ఉంది. ఏమిరా నా పెన్ను తీశావా అని ఆ కుర్రవాడిని అడిగాడు అనుకుందాం ఉపాధ్యాయుడు. లేదు లేదు అని అబద్ధమాడితే ఎంత కోపం వస్తుంది. ఎందుకని ఉపాధ్యాయుడికి ఆ కుర్రాడి చేతిలో పెన్ను కనపడుతూ ఉంది. అలాగే భగవంతుడు సర్వజ్ఞుడు, ఆయన నుండి మనము ఏదీ దాచలేము. అటువంటప్పుడు మనము దాచడానికి ప్రయత్నిస్తే ఆయనకి ఎంత కోపం వస్తుంది. ఎందుకని ఆయన నుంచి మనం దాచలేం కదా. అంచేత ఆయనకు సర్వము తెలిసిన విషయాన్ని మనము దాచిపెట్టడానికి ప్రయత్నిస్తే ఆయనకు తీవ్రమైన కోపం వస్తుంది. అది అలా కాకుండా క్షమించు ప్రభు, నేను తప్పు చేశాను అని చెబితే తప్పక ఒప్పుకుంటాడాయన, క్షమిస్తాడాయన. ఈ విశ్లేషణ ద్వారా కపటము ఎందుకు బాబా నిషేధించారో మనకు అర్థమవుతుంది. అవతార్ మెహెర్ బాబాకి జై.